ఐపీఎల్లో టీమ్స్ ని పోటీ పడి మరీ కొనుగోలు చేస్తూ ఉంటారు కొంతమంది ఓనర్స్. ఇలా ఒక టీంని కొని ఒక సీజన్ మొత్తం ఆ టీంని మెయింటైన్ చేయడానికి దాదాపుగా ఆ టీం ఓనర్కి రెండు వందల కోట్ల పైనే ఖర్చు అవుతుంది. మరి ఐపీఎల్లో గెలిస్తే వచ్చే మొత్తం కేవలం ఇరవై కోట్లు మాత్రమే. సెకండ్ ప్లేస్కి పదమూడు కోట్లు, తరువాతి స్థానాల్లో ఉన్న టీంలకి ఏడు కోట్లు, అలాగే ఆరున్నర కోట్ల వరకు ఉంటాయి. మరి ఇంత తక్కువ మొత్తం కోసం అన్ని కోట్లు పెట్టి టీమ్స్ని ఎందుకు కొనుక్కుంటారని మీకు ఎప్పుడైనా అనిపించిందా? దానికి కారణం వీరికి రకరకాల విధంగా ఎక్కువ మొత్తంలోనే వస్తాయట. ఎలా అనుకుంటున్నారా? దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం. టైటిల్ స్పాన్సర్స్ నుంచి వచ్చే అధిక మొత్తం నుండి ఫిఫ్టీ పర్సెంట్ బీసీసీఐకి పోగా మరో ఫిఫ్టీ పర్సెంట్ టీమ్ ఓనర్స్కి అందుతుంది. దాంతోపాటు మ్యాచ్ స్పాన్సర్స్ ద్వారా వచ్చే డబ్బులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఐపీఎల్ ఓనర్స్కే చేరుతాయి. అలా ఒక్కో కంపెనీ నుండి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు వస్తాయట. ఇక బ్రాడ్కాస్టింగ్ రైట్స్ కోసం యాప్స్ చెల్లించే మొత్తం వందల నుంచి వేల కోట్ల వరకు ఉంటుంది. ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ టీమ్ ఓనర్స్కే చేరుతుంది. ఈ సంవత్సరం జియో మరియు డిస్నీలు కలిపి ఏకంగా ఇరవై నాలుగు వేల కోట్లతో ఈ రైట్స్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇవే కాకుండా టీంకి సపరేట్గా టీమ్ స్పాన్సర్స్ కూడా ఉంటారు. దాంతోపాటు జెర్సీల పైన లోగోస్ ప్రింట్ చేయాలనుకునే కంపెనీలు కూడా గట్టి మొత్తాన్నే చెల్లించాలి. చివరగా హోమ్ గ్రౌండ్లో టీమ్స్ ఆడినప్పుడు వచ్చే క్రికెట్ ధరలో ఎయిటీ పర్సెంట్ కూడా ఆ టీమ్ ఓనర్స్కే వెళ్తుంది. ఈ విధంగా పెట్టిన దానికి మించి టీమ్ ఓనర్స్కి డబ్బులు చేరుతాయన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.